అందరికీ నమస్కారం. మరి భీమవరం వాస్తవ్యులు కానీ ఆవిడ వృత్తిరీత్యా కువైట్లో ఉంటున్నారమ్మా. ఆ, మరి ఆవిడ పేరు సయ్యద్ నజియా. ఈరోజు ఆ నజియా గారి పుట్టినరోజు సందర్భంగా మనకి ఆశ్రమంలో ఈ భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. చక్కగాను అన్ని రకాల వంటకాలతో చాలా నీట్గా అరేంజ్ చేశారు. మరి మీరంతా కడుపు నిండా తిని ఆ నజియా మేడంకి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పండి అమ్మా. గట్టి కొట్టండి. మరి మనందరూ ఆయుష్ కూడా పోసుకుని నిన్ను నూరేళ్ళు ఇటువంటి మరి ఏదో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, మరి తన వారిని అందరూ వదిలి ఎక్కడో దూరత్రాన్ని దేశం కాని దేశంలో ఆవిడ ఉద్యోగరీత్యా అక్కడ ఉన్నారు కాబట్టి మరి వాళ్ళకి కొండంత మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ఇవ్వాలని మనసారా కోరుకుందాం. మరి ఈ పూట మనకి అన్నదాత అయిన ఆ, నజియా గారిని ఒక్కసారి గుర్తు చేసుకుంటూ అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ.